హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. స్కూల్స్ అయితే ఈరోజే రీఓపెన్ మా పిల్లలు ఇద్దరికి కూడా. నా ఫైవ్ థర్టీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
స్కూల్స్ అవి లేనప్పుడు కొంచెం లేట్గా లేచి వంట అది చేసుకునేదాన్ని. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే మాత్రం ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే కానీ అవ్వదన్నమాట. ఇంకా క్యారియర్స్ అవన్నీ చేయాలి కదా, ఇంకా అలాగే మధ్యలో వాళ్ళని రెడీ చేయాలి, టైం అది సరిపోదన్నమాట. ఇంకా నేను ఇక్కడైతే గుమ్మడికాయ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ పాలవి కాచేసాను. అలాగే ఒక సైడ్ అన్నానికి బ్యాడలకి అయితే పెట్టేశాను. మా పెద్దోడైతే ఈరోజు రసం తీసుకెళ్తాడంట, రసము మజ్జిగన్నము. ఇంకా బ్యాడలకి విజిల్ కూడా పోయింది. ఇంకా మా పిల్లలైతే లేచేసారు. ఇక్కడ పాలవి కలిపిచ్చేసాను. మా పిల్లలైతే ఇక్కడ బాదం పప్పు తింటున్నారు. ఇవి నైటే నానబెడుతున్నాను అనమాట. మా చిన్నోడికి బాదం పప్పులు అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి రెడీగా ఉన్నాడు, పాలు కూడా మళ్ళీ తాగుతాడంట. ఈరోజు టిఫిన్కి దోశ పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. పల్లి చట్నీ కోసం ఇంకా ఇలా ఓవెన్లో అయితే పెట్టేస్తున్నాను, త్వరగా అయిపోతాయి. ఇంకా అలాగే ఒక సైడ్ మా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. చిన్నోని కూడా పెద్దోడి స్కూల్లోనే వేసామన్నమాట. ఇంకా మా చిన్నోడు చూడండి రెడీ అయిపోయి దేవునికి అది మొక్కుతున్నాడు. మా పెద్దోడైతే కిందకి వెళ్ళిపోయాడు. ఇంకా ఫస్ట్ డే కదా, బుక్స్ అవి ఉంటాయని చెప్పేసి ఇంకా మేము కూడా వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ డే కదా, మా చిన్నోని క్లాస్లో అది కూర్చోపెట్టి వద్దామని చెప్పి. చూడండి ఎంత ఖుషీగా ఉన్నాడో వాడైతే.
మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంది, అలాగే బోసిపోయిందనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇంట్లోనే ఉండినారు ఇద్దరు. ఈరోజు ఒకేసారి వెళ్ళేసరికి నాకైతే ఏం తోచట్లేదు. ఇంట్లో ఉంటే ఆడుకుంటూ ఫైటింగ్ చేసుకుంటూ అరుచుకుంటూ ఇంకా వాళ్ళతోనే సరిపోయేది. ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్ళేసరికి నాకైతే ఏం తోచట్లేదు. ఈరోజు ఏ ఫస్ట్ డే కదా, సో ఏం చేస్తారేమో అని కొంచెం టెన్షన్గా అయితే ఉంది. ఇంకా ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తాడు మా చిన్నోడైతే. ఇంకా వాడు వచ్చేలోపు వాడికి ఇష్టమైన చిత్రాన్నం అయితే చేయాలి.
ఇంక ఇక్కడ ఇడ్లీకి అయితే నానేసాను. మా చిన్నోడు స్కూల్లో అయితే కొద్దిగా తింటాడనమాట, ఇంట్లో అయితే అస్సలు తినడు, పూర్తి సతాయిస్తాడు తిండికి మాత్రం. ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తాడు కాబట్టి లంచ్ బాక్స్ కూడా పని లేదు. మా చిన్నోడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా వచ్చాక స్కూల్లో జరిగిన వివరాలన్నీ చెప్తున్నాడు. కలరింగ్ అవి వేయించారంట కాసేపు, ఇంకా అలాగే రైమ్స్ అవి పెట్టారు. ఇంకా కాసేపు గేమ్స్ అవి ఆడుకున్నాడంట. ఇంకా వాళ్ళ టీచర్ బుక్స్ అన్నీ తీసుకుందంట, ఖాళీ బ్యాగ్తో వచ్చాడు, చూసుకుంటున్నాడు అనమాట బుక్స్ లేవని చెప్పేసి. ఇంకా డ్రెస్ కూడా మార్చుకోడంట, వాళ్ళు అన్న వచ్చే వరకు అలాగే ఉంటాడంట. మా పెద్దోడైతే స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా తర్వాత వాటర్ మిలన్ అయితే కట్ చేసి ఇచ్చాను. మా చిన్నోడు చూడండి కప్పు నిండా వేసుకున్నాడు వాటర్ మిలన్ని, తినేటోళ్ళకంటే ఎక్కువ అసలు తినడమే లేదు, అన్నీ కింద పడేయడానికే సరిపోతుంది. పండు ఎలా ఉందిరా అంటే ఏం చెప్తున్నాడో చూడండి.
No reaction.
No reaction అంట.
ఇప్పుడు నాది అమ్మ, ఇప్పుడు నాది.
ఏదో ఒకటి షార్ట్స్ అయితే చూస్తుంటాడు, ఇలా ఏదో ఒకటి చెప్తుంటాడు అడిగామంటే. ఇక్కడ తినడం అయితే అయిపోయింది. చూడండి, ఇంటి నిండా గింజలు, పండు ముక్కలు, ఆ జ్యూస్ అంతా చేసి అల్లరల్లరి చేసి అయితే వెళ్ళాడు. తినేది తక్కువ, ఇలా ఇంటి నిండా పడేసేది ఎక్కువ. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ వాళ్ళు పడుకొని లేచాక మ్యాగీ అయితే చేసి ఇచ్చాను. వాళ్ళకి స్కూల్స్కి అది మ్యాగీ పెట్టామంటే అది గట్టిగా అయిపోతుంది అనమాట. తినబుద్ధి కావట్లేదంటే ఇంకా ఈవినింగ్ అయితే చేసిస్తున్నాను. ఇక్కడ బ్రౌన్ రైస్ అయితే చేస్తున్నాను మా వారి కోసం. ఈ బ్రౌన్ రైస్ని ఇలా వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టి వండామంటే అన్నం బాగా వస్తుందన్నమాట. అంటే పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇంకా నాకు పిల్లల కోసం అయితే వైట్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. మా పెద్దోడైతే వీడియో గేమ్ ఆడుతున్నాడు అనమాట. మా చిన్నోడు చూడండి ఎలా ఆడుతున్నాడో ఆ సైకిల్తో. కొన్ని బుక్స్ అన్నీ కింద పడేసి ఆ సైకిల్తో అన్నీ తొక్కిస్తున్నాడు అనమాట. ఇక్కడ బ్రౌన్ రైస్కి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత పిల్లల క్యారియర్ బాక్స్లన్నీ కూడా వాష్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్న క్లీన్ చేయడానికి టైం అది సరిపోదన్నమాట. ఇంకా అందుకే ఈరోజు ఇంకా నైటే ఇలా అన్నీ క్లీన్ చేసి రెడీగా పెట్టుకుంటాను. ఇక్కడ ఇడ్లీ పిండిని అయితే మిక్సీకి అది పట్టేశాను. ఇంకా తర్వాత స్టవ్ అది క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కుక్కర్ అవన్నీ కూడా పొంగిపోయింది. ఇంక ఇవన్నీ ఇంకా నైటే క్లీన్ చేసుకున్నామంటే మార్నింగ్కి వంట చేయడానికి అది కూడా బాగుంటుంది. లేదంటే అవంతా చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట. ఇంక ఇలానే వదిలేసామంటే ఆ జిడ్డుకి కాక్రోచెస్ అవన్నీ కూడా వస్తుంటాయి. ఇంకా అందుకే ఇలా క్లీన్ చేసేస్తాను రాత్రే. సో ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.